ఏంట్రా బాబు రా బాబు వినండ్రా బాబు ఇలాంటి బిల్డప్ డైలాగ్స్ కొట్టే బిల్డప్ బాబాయ్ మరి ముందుకు వస్తే ఎలా ఉంటుందో ఈ చూసేద్దామాసి పనులు చేసింది లొంగిపోయింది నువ్వు నిరుద్యోగ మేము ఆరు మేము ఉద్యోగాలు ఇస్తా అని మీరు మళ్ళీ ఒకసారి కావాలంటే వెరిఫై చేసుకుని మాట్లాడండి కామెడీ చేసేది చెప్పండి రా బాబు బరోజగారి బాగే రుణమాఫీ అయిన వాళ్ళు అందరు మళ్లీ రెండు లక్షల రుణం తెచ్చుకోరీ డిసెంబర్ తొమ్మిది రెండు నేను మాఫీ చేస్తా వచ్చే నెలలో ఎవరు పేదోళ్ళు మీ పస్తీల కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు సోని అమ్మ కట్టదు వెనక ఎప్పుడు మొగోళ్ళు బతుకమ్మలు ఆడంగా నేను చూలే ఆడి నానే ఇప్పుడు నాణమానే ఇక్కడ మామూలు పెద్ద మంది చాలా మంది వెనకటిక నాణ్యమా నాకు తెలుసు